బాగున్నాను. ఈరోజు మీకోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. సౌమ్య, కాఫీ ఇంకా కలపలేదా? టైం అవుతుంది అరిచాడు భర్త చంద్రం. వస్తున్నా బావా, ఇదిగో కాఫీ అంటూ భర్తకి కాఫీ అందించి పక్కనే కూర్చుంది. బావా అంటూ ఏదో మాట్లాడేలోపు అమ్మా నా లంచ్ బాక్స్ ఏది అంటూ 13 ఏళ్ల కూతురు స్వాతి పిలిచింది. వంటింట్లో ఉందమ్మా సమాధానం చెప్పింది సౌమ్య. ఇంతలో అమ్మా నా సైన్స్ హోంవర్క్ బుక్ కనిపించడం లేదు, నువ్వు ఎక్కడ పెట్టావు అరిచాడు 11 ఏళ్ల కొడుకు కిరణ్. భర్తతో మాట్లాడబోయినది ఆగిపోయి అక్కడే ఉంటుంది కిరణ్, సరిగ్గా చూడు అని కొడుకుకి సమాధానం చెప్పింది. కనిపించట్లేదు, నిన్న హోంవర్క్ చేసి ఇక్కడే పెట్టాను అరిచాడు కొడుకు పక్కలో గదిలో సామాను కింద మీద పడేస్తున్న చప్పళ్ళు మధ్యలో. వాళ్ళ సంగతి చూడు ముందు, కాఫీ పెట్టి ఇస్తేనే అంత అలసిపోయి కూర్చుండిపోవాలా అంటూ భర్త విసుక్కున్నాడు. సౌమ్య చిన్నబుచ్చుకుని పిల్లల దగ్గరికి వెళ్ళి కూతురికి లంచ్ బాక్స్ చేతిలో పెట్టి, ఇక్కడే ఉంది కదా స్వాతి, తీసుకోవచ్చుగా, అన్నీ చేతికి అందించాలా? కిరణ్ హోంవర్క్ అయ్యాక బ్యాగ్లో పెట్టుకోవద్దా? నీ బ్యాగ్లో చూసావా ముందరా అని అడుగుగా బ్యాగ్లో చూసి ఉందిలే, నువ్వెందుకు నావి తీసి పెట్టి సర్దుతావు అని విసుక్కున్నాడు. నువ్వు నీ వస్తువులు జాగ్రత్తగా పెట్టుకుంటే నేను తీసి సర్దే పని ఉండదుగా అంది కొడుకు కూడా తన మీద విసుక్కుంటుంటే కోపంగా. కొడుకుని కొప్పడేసేసరికి చంద్రం, సౌమి వాడన్న దాంట్లో తప్పేముంది, నువ్వెందుకు అన్నీ సర్దుతావు? వాడి పుస్తకాలు వాడు పెట్టిన చోట ఉండి ఉంటే ఇంత టైం వేస్ట్ అయ్యేది కాదుగా. బాక్స్ సర్దేసి అక్కడ పడేసే బదులు దాని చేతికి అందించలేవా? కిరణ్ ఆటో వచ్చింది, మీరు బయలుదేరండి. స్వాతి బాక్స్ పెట్టుకున్నాను నాన్న, బాయ్ అని ఇద్దరు ఆటో ఎక్కి వెళ్ళిపోయారు. నా మీద విసుక్కునే బదులు వాడిని సరిగ్గా ఉండమని చెప్పొచ్చు కదా. మీరు మంచి చెప్పరు, నేను చెప్పినా నా మీద అరుస్తారు. ఇంట్లో తన స్థానాన్ని కోల్పోతున్న బాధతో కోపంగా అడిగింది. చంద్రం దానికి బదులు చెప్పకుండా స్నానానికి వెళ్ళి వేడి నీళ్లు పెట్టావా? నేను త్వరగా వెళ్ళాలి ఈరోజు మాట మార్చాడు. మీ పిల్లలకి అన్నీ చేతికి అందించి ఇప్పుడేగా పంపించాను, ఇంతలోనే వేడి నీళ్ళు ఎక్కడి నుంచి పెడతాను? నా మీద అరిచేలోపు మీరు పెట్టుకోవచ్చుగా. అందరికీ అన్నీ నేనే చేయాలి, నేనే అందించాలి, కానీ నన్ను మాత్రం మనిషిలా చూడరు. పెద్దవాళ్ళు విసుక్కోవడమే పిల్లలు విసుక్కోవటాలు రుసరుసలాడింది సౌమ్య. నువ్వు కాకపోతే ఇంకెవరు చేస్తారు? ఎక్కువ మాట్లాడకుండా వేడి నీళ్ళు పెట్టు అరిచాడు చంద్రం. సౌమ్య పెట్టే ఉన్నాయి రండి అని అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది. నాతో తిట్టించుకోవడం నీకు సరదానా లేక టైంపాస్ అవదా అని చికాకు పడుతూ స్నానానికి వెళ్ళాడు చంద్రం. ఎన్ని చేసినా ఎన్ని మాట్లాడినా చివరికి నేనే తగ్గాలి, నేనే సర్దుకోవాలి తనలో తనే అనుకుంది సౌమ్య. చంద్రన రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరబోతుంటే సౌమ్య ఉండబట్టలేక, బావా నేను చెప్పిన ఆ ఉద్యోగం గురించి ఏం ఆలోచించాల్సి చేయనా? మనసులో ఉన్న కోరికని ఆపుకోలేక అడిగేసింది. చంద్రానికి పొద్దుటి నుండి ఆమె అడిగే ప్రయత్నం చేస్తుందో తెలుసు, సమాధానం చెప్పటం ఇష్టం లేకే ఇందాకటి నుండి మాట మారుస్తున్నాడు తను.
ఇంక చెప్పక తప్పదనుకుని నువ్వు పొద్దున్న ఎప్పుడో వెళ్ళి రాత్రికి ఇంటికి చేరితే ఇంట్లో ఇబ్బంది అవుతుంది. పొద్దునే మాచివున్న చేసి నువ్వు వెళ్ళాలి. మళ్ళీ సాయంత్రం అక్కడ నుండి 2 గంటలు ప్రయాణం చేసి వస్తే పిల్లలు అప్పటి ఎక్కడ ఉంటారు? నువ్వు పక్కమంటి కానీ కిరణ్ చదవడు. నువ్వు ఎప్పుడొస్తావు? ఎప్పుడు వంట చేస్తావు? ఎప్పుడు తినాలి? ఏమీ ఆలోచించకుండా వెళ్తాను అంటే ఎలా ఒప్పుకోను. ఇప్పుడైతే రోజుకి 3 గంటలే కాబట్టి మాకు ఇబ్బంది అవటం లేదు. నీకు కూడా అంతసేపు ప్రయాణాలంటే అలసిపోతావు. సౌమ్య నా గురించి పర్వాలేదండి. అది పెద్ద కంపెనీ. అక్కడ రేడియో జాకీగా చేస్తే రేపన్న రోజున డబ్బింగ్ లాంటివి ఇంకా అవకాశాలు వస్తాయి. ఇప్పుడు చేస్తున్నది చాలా చిన్నది. వాళ్ళు ఇచ్చేది ట్రాన్స్పోర్ట్కే అయిపోతుంది. నేను కొంచెం సంపాదిస్తే మీకు భారం తగ్గుతుంది. ఇంటి పని అంటారా? పొద్దున వంట చేసేసి వెళ్తాను. సాయంత్రానికి మీరు ఎలాగో వస్తారు కదా. కొంచెం అన్నం వండేశారంటే నేను రాగానే కూర ఏదైనా చేసేస్తాను. పిల్లలకి ట్యూషన్ పెడితే హోంవర్కులు చదువులు వాళ్ళు చూసుకుంటారు. పక్కనే గౌరీ టీచర్ ఉన్నారుగా, ఆవిడైతే కొంచెం చూసుకుంటూ ఉంటారు కూడాను. కొంచెం కష్టపడితే రేపు వాళ్ళ చదువులకి కూడా మనం దాచుకోగలుగుతాము. ఎన్నాళ్ళని ఇలా చిన్న చిన్న అద్దె ఇళ్లలో ఉంటాము. అక్కడ ఏవైనా మంచి అవకాశాలు వస్తే మనకంటూ ఒక సొంత ఇల్లు కట్టుకోవచ్చు అంటూ చంద్రానికేసి చూసింది. చంద్రం కళ్ళు ఎర్రబడ్డాయి. ఆమెను కోపంగా చూస్తూ, నువ్వు మగరాయుడిలా ఊరి మీద పడి తిరుగుతుంటే నేను ఇంట్లో అన్నం వండాలా? మగాడిని నేను వంటింట్లోకి వెళ్ళడమేంటి? ఈరోజు ఇలా రేపు వచ్చి గిన్నెలు కడగండి, బట్టలు ఉతకండి అని కూడా చెప్తావు. ఇంకేమన్నావు? వాళ్ళని పక్కింటోళ్ళ మీద వదిలేస్తావా? స్వాతి పెద్దదవుతుంది. బయట సమాజం ఎవరిని నమ్మేలా లేదు. దాన్ని ఒక్కదాన్ని వదిలేయటానికి మనసెలా వచ్చింది? భార్యగా, తల్లిగా నువ్వు ఇంట్లో చేయాల్సిన పనులు సరిగ్గా చెయ్యి. ఆ తర్వాత డబ్బు గురించి, ఇల్లు గురించి ఆలోచించవచ్చు. ఉద్యోగం చేస్తుందట ఉద్యోగం. నువ్వు బయటకి వెళ్తే నెట్టుకు రాగలవా? ఎవరిస్తారు అనుకున్నావు ఉద్యోగం అని అరిచాడు. అతని కోపం తీరక తన చేతిలో ఉన్న అప్పుడే తిన్న ప్లేట్ని నేల మీదకు విసిరి విసురుగా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఆ చప్పుడుకి సౌమ్య ఒక్కసారిగా తుళ్ళిపడింది. భర్త తనకి తోడుగా ఉంటాను అని చెప్పకపోగా ఆడవాళ్ళు మగాడు అని వేరు చేసి మాట్లాడడం బాధ కలిగింది. కన్నీళ్లు ఆగలేదు. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్యన మాటలు లేవు. చంద్రానికి అతను చేసినది తప్పేమీ కాదు. భార్య మొండిగా ఉంటోందని కోపంతో మాట్లాడలేదు. భర్త తనకు కనీస గౌరవాన్ని కూడా ఇయ్యకుండా పనిచేసే యంత్రంలా చూడడం సౌమ్య తట్టుకోలేకపోయింది. 3 రోజులు గడిచింది. చివరికి ఎప్పటిలాగా తనే మనసుకి నచ్చ చెప్పుకొని భర్త పంతం ముందు తల వంచింది. ఆఫీస్లో టేట్ అవుతుందా నీకిష్టమని బిర్యానీ చేస్తున్నాను. త్వరగా వస్తే వేడి వేడిగా తినొచ్చు. సాయంత్రం 5ంటికి భర్తకి ఫోన్ చేసింది. ఇప్పుడే షిఫ్ట్ అయింది, బయలుదేరుతున్నాను సామీ అని ఫోన్ పెట్టి భార్య మళ్ళీ మాట్లాడుతున్నందుకు సంతోషంగా తనకి ఇష్టమైనవి వండి మళ్ళీ ఏ కోరిక కోరుతుందో అని అనుమానంతోనూ పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఇంటికి చేరాడు చంద్రం. పిల్లలకి చదువు చెప్పు వంట ముగించుకుని భర్త వస్తున్నాడని స్నానానికి వేడి నీళ్లు సిద్ధం చేసింది సౌమ్య. బావా కాఫీ పెట్టన్నాను చేస్తావా? ఆప్యాయంగా అడిగింది. బిర్యానీ ఉందిగా, స్నానం చేసి వచ్చి తినేస్తాను. ఇంకా కాఫీ వద్దు. అమ్మ గులాబ్ జామున్ కూడా చేసింది నాన్న అన్నారు పిల్లలు సంతోషంగా. అబ్బో, అయితే ఈరోజు ఏంటో అంత స్పెషలు అని నవ్వి స్నానానికి వెళ్ళాడు చంద్రం. తను వచ్చాక అందరూ భోజనాలు చేసి పిల్లలని పడుకోబెట్టి వంటిల్లు సర్దుకుని తరువాత రోజు తన షోకి సంబంధించిన కంటెంట్ చూసుకుని పిల్లల పుస్తకాలు బ్యాగుల్లో పెట్టేసి మెల్లగా పడుకోవడానికి వెళ్ళింది సౌమ్య. అప్పటికే పడుకున్న చంద్రం ఆమె వచ్చిన అలికిడికి కళ్ళు తెరిచి, సౌమి ఏదో అడగాలనుకుంటున్నావు కదా, అడుగు అన్నాడు ఆమె అంతరార్థం అర్థమైనట్లుగా. సౌమ్య దేని గురించి అని అడిగింది మంచం మీద వాలబోతూ భర్త ఏం చెప్తున్నాడో అర్థం కాక. 3 రోజుల నుంచి మాట్లాడలేదు, ఈ రోజు ఉన్నట్టుండి మాట్లాడుతున్నావు. నాకు ఇష్టమని బిర్యానీ చేసావు, స్వీట్ చేసావు, దేనికో టెండర్ వేద్దామనే కదా, అంతా అర్థం చేసుకోలేకననుకున్నావా అన్నాడు వ్యంగ్యంగా నవ్వుతూ. సౌమ్య నవ్వి బాగానే అర్థం చేసుకున్నారు. ఎప్పుడు కోపంతో అరిచినా, ఎప్పుడు అభిప్రాయ భేదాలు వచ్చినా ముందుగా సర్దుకునేది, ఒక అడుగు తగ్గేది నేనేను. ప్లేట్ విసిరేసినా, బాధనిపించినా నేనే వచ్చి మాట్లాడాను. నేను దేనికి టెండర్ వేద్దామని అనుకోలేదు. ఈరోజు నా పుట్టినరోజు. నా కోసం కాకపోయినా మీకు పిల్లలకి ఏదన్నా చేద్దామనిపించి చేశాను అంతేను అంది పడుకుని. రోజు నీ పుట్టినరోజు అదేంటి మరి పొద్దున నుండి చెప్పలేదేం? విష్ you happy birthday అన్నాడు దగ్గరికి తీసుకుని. సౌమ్య thanks అంది. డేట్ మారిపోయింది. ఇంకా ప్రతి ఏడాది నాకన్నా ముందరే మీరు గుర్తుంచుకుంటారు. ఒకరోజు పిల్లలు కూడా మర్చిపోయారు. అయినా అదేమన్నా పెద్ద విషయం ఏంటి? సరదాగా స్పెషల్స్ చేసుకోవడానికి ఒక కారణం. సరేనండి నిద్రొస్తుంది పడుకుంటా అంటూ చంద్రం నుండి దూరం జరిగి అటు పక్కకి తిరిగి పడుకుంది. పెళ్ళైనప్పటి నుండి చుట్టరికం కాకపోయినా బావా అంటూ ప్రేమగా పిలిచే తను ఉన్నట్టుండి అండి అంటూ రోజు మర్యాదగా పిలుస్తూ తనని దూరం జరిపింది. పుట్టినరోజు మర్చిపోయినందుకు అలక అనుకుని పొద్దున లేచాక ఏదైనా స్పెషల్గా తన కోసం చేయాలని ఆలోచిస్తూ పడుకున్నాడు చంద్రం. భర్త ఆ రోజు అరిచినందుకన్నా, ఆ రోజు ఆమె పుట్టినరోజు మర్చిపోయాడనుకున్న దానికన్నా, ఆమె ప్రేమను స్వార్థలాభం కోసం చేస్తున్నాడనుకున్న అతను ఆమెని, ఆమె ప్రేమని అర్థం చేసుకోలేదని ఎక్కువ బాధపడింది. కావాలని చేయకపోయినా ఆమె చేతులు అతని పట్టు విడిపించుకున్నాయి. కనిపిస్తున్న ఆ మనిషి నా గురించి తెలియని మనిషి నా వాడు ఎలా అవుతాడు అంటూ మనసు దూరం చేస్తుంది. తర్వాత రోజు పొద్దున తల్లి నుండి ఫోన్తో నిద్రలేచాడు చంద్రం. హలో, ఏంటమ్మా పొద్దునే ఫోన్ చేశావు, అంతా బానే ఉందా? అనుమానంగా అడిగాడు. లేదురా, నాన్నకి గుండెల్లో నొప్పిగా ఉందంటూ పడిపోయారు. అక్కా బావగారు వచ్చారు. హాస్పిటల్కి తీసుకుని వెళ్తున్నాము కంగారుగా చెప్పారు. చంద్రం నిద్రమత్తు ఎగిరిపోయింది. అమ్మా మేము వెంటనే బయలుదేరుతున్నాము, కంగారు పడకు, నేను ఇంకో 4 గంటల్లో నీ ముందుంటాను అంటూ ఫోన్ పెట్టి పక్కన చూశాడు. సౌమ్య అప్పటికే లేచి వంటింట్లో పని చేసుకుంటుంది. చంద్రం ఆమె దగ్గరికి వెళ్ళగా సౌమ్య, ఏంటండి అప్పుడే లేచారు? కొంచెం సేపు పడుకోండి, తర్వాత లేపుతాను. కూర తరుగుతుంటూ భర్త వైపు చూడలేదు. చంద్రం మెల్లగా, సౌమి, నాన్నని అమ్మ హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇప్పుడు ఈ పనులు ఆపేసి పిల్లల్ని లేపు, త్వరగా బయలుదేరాలి. ఆమె చేస్తున్న పని ఆపేసి, అయ్యో అదేంటండి, ఎవరు ఫోన్ చేశారు? అత్తయ్యగారితో ఎవరైనా ఉన్నారా? సరే ఆగండి, పిల్లల్ని లేపుతాను, మీరు కంగారు పడకండి, ఏమీ జరగదు అంటూ ధైర్యం చెప్పి పిల్లల్ని లేపి అందరూ ఊరు బయలుదేరారు. సమయానికి తీసుకుని వెళ్లడంతో చంద్రం తండ్రి ఆరోగ్యంగా 10 రోజుల్లో హాస్పిటల్ నుండి బయటకి వచ్చారు. వాళ్ళని చంద్రం వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళాడు. కానీ ఆయన కోలుకోగానే పొలం చూసుకోవాలి అంటూ మళ్ళీ ఊరు వెళ్ళిపోతానంటే చంద్రం దగ్గరుండి తల్లిదండ్రులను దింపి అదే ఊళ్ళో ఉంటున్న అక్క బావగారికి చూసుకోమని మరీ మరీ చెప్పాడు. బావగారు పొలానికి వెళ్ళగానే చంద్రమక్క, ఒరేయ్ తమ్ముడు, హాస్పిటల్ ఖర్చులకి నేను ఏమీ సర్దలేకపోయాను, ఏమీ అనుకోకురా ఇది అంటూ ఇబ్బందిగా చెప్తుంటే చంద్రం, అదేంటక్కా అలా అంటావు, నాకు మాత్రం నీ పరిస్థితి తెలియదా? నేను మొన్ననే అడగాలనుకున్నాను, అమ్మ వాళ్ళ ముందర మాట్లాడలేక ఆగిపోయాను. బావ అదేదో పింటన్లో డబ్బులు పెడితే అవి పోయాయని చెప్పాడు. చాలా పోయిందా? ఇప్పుడు మీకు డబ్బుకి ఇబ్బంది ఏమైనా ఉన్నదా? నేను అడుగుతున్నాను కానీ మీరు ఇబ్బంది పడుతున్నారని తెలిసినా ఏమీ చేయలేని పరిస్థితి నాది బాధగా చెప్పాడు చంద్రం. నాకు మాత్రం ఏం తెలుసురా, ఆ రోజు నీతో చెప్పేటప్పుడే నేను విన్నాను, ఆడవాళ్ళకి డబ్బుల విషయాలు ఎందుకు అని లోకువ. ఉద్యోగం చేయట్లేదు కాబట్టి డబ్బు సంపాదించని మాకు చెప్పడం ఎందుకు, చెప్పినా అర్థం కాదని ఆయన ఉద్దేశం. మగాళ్ళు ఎంత తీసుకొచ్చి ఇస్తే అంతే డబ్బుని పొదుపుగా వాడుకుంటున్న మాకు తెలియదా డబ్బుల గురించి? పోనీ అర్థం చేసుకోవటానికి నాది మట్టి బుర్రే అనుకుంటాను. తనసలు నాకు అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నమైనా చెయ్యరు. ఊళ్ళో ఉంటున్నా నేను ఉద్యోగానికి వెళ్తే నలుగురు నాలుగు రకాలు మాట్లాడతారు, అందుకుని వద్దు అంటారు. మగాళ్ళందరికీ ఉంటుందేమో ఆ అహం. మనసులో ఉన్న కోపాన్ని తమ్ముడి మీద చూపించింది. సరేలే, నా గొడవ మామూలేను, ఇదిగో నా దగ్గర ఈ డబ్బులున్నాయి, ఎందుకన్నా ఉపయోగపడుతుందేమో ఉంచు అంటూ తన చీర చెంగులో దాచిన డబ్బుని తీసి ఇయ్యబోయింది. చంద్రం, అక్క ఈ డబ్బు ఆశ్చర్యంగా అడిగాడు. అమ్మాయికి చిన్న గొలుసు ఏమన్నా తీసుకుందామని ఈయనకు తెలియకుండా నేను దాచాను. కానీ దానికి బంగారం కన్నా నాన్నకి మందులు అవసరంరా.
నీకు ఉపయోగపడుతుంది. కాదనకు. కానీ ఈ విషయం మన ఇద్దరి మధ్యనే ఉంచరా. చంద్రం అక్కా! దానికి సంబంధాలు చూస్తున్నారు. మెడలో గొలుసు కూడా లేకపోతే ఎలాగా? ఇది నేను తీసుకోలేను. ఖర్చుల సంగతి నాకు వదిలెయ్యి. నేను చూసుకుంటాను. నువ్వంతగా అడుగుతున్నావు కాబట్టి ఈ డబ్బుతో దాని పెళ్ళికి ఏమన్నా నా పేరు మీద నువ్వే తీసుకో. నేను తిలుండుడు కాయ పడోసు అన్నాడు బాధగా. నేను బయలుదేరుతానక్కా, బస్సు టైం అయింది అంటూ ఆ డబ్బు ఇచ్చేసి ఇంటికి ప్రయాణమయ్యాడు. ఖర్చులు ఎక్కువవడంతో చంద్రం చేసిన అప్పులు ఇప్పుడు తీర్చడానికి రోజుకి 2 షిఫ్ట్లు చేస్తూ ఇబ్బంది పడుతున్న భార్య దగ్గర డబ్బుల విషయాలు మాట్లాడేవాడు కాదు. ఒకరోజు రాత్రి భర్తతో సౌమ్య, చూడండి, మీకు నేను ఉద్యోగం చేయడం ఇష్టం లేదని తెలుసు. కానీ ఇప్పుడు మనకి తప్పని పరిస్థితి. మీకు నేను అన్నీ అమర్చి వెళ్ళాలి అంతే కదా! నేను చేస్తాను. పిల్లల్ని కూడా నేనే చూసుకుంటాను. మీరొక్కరు ఇలా కష్టపడుతుంటే నేను ఖాళీగా చూస్తూ ఊరుకోలేను. మీకు నచ్చకపోతే ఈ అప్పులన్నీ తీరాక మానేస్తాను. మీరు అవునన్నా కాదన్నా నేను కూడా ఉద్యోగం చేయాలని నిశ్చయించుకున్నాను అంతే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది సౌమ్య. చంద్రం రోజుకి 2 షిఫ్ట్లు చేయటానికన్నా ఇబ్బంది పడడు. కానీ ఈసారి భార్యకి వద్దని చెప్పలేదు. సౌమ్య అంత ఖరాఖండిగా అతనితో ఏ విషయంలోనూ మాట్లాడలేదు. ఆమెని ఎంత చులకన చేసి మాట్లాడినా ఒక్కసారి నోరు ఎత్తలేదు. ఇప్పుడు కూడా అతను కష్టపడుతున్నాడనే మాట్లాడింది కానీ ఆమెకు ఉద్యోగం చేయాలనే సరదా కోసం కాదు. ఆ రోజు అక్క మాటలని తమ్ముడిగా విని బాధపడ్డాడు. కానీ ఈ రోజు అవే మాటలు గుర్తొచ్చి తనలో ఉన్న మగాడ్ని అనే అహంకారాన్ని ప్రశ్నిస్తున్నట్లుగా ఉంది. తను సౌమ్యని కష్టపెట్టకుండా కుదిరినంతలో అన్నీ సమకూర్చే ప్రయత్నం చేస్తూ అతని భాగస్వామికి భాగస్వామ్యం ఇయ్యకుండా అతని ఇంట్లో అవసరాలు తీర్చే పని మనిషిని చేశాడా అని సౌమ్య వెళ్ళిన వైపు చూస్తూ ఆలోచనలో పడ్డాడు. సౌమ్య ఉద్యోగ ప్రయత్నాలు మళ్ళీ మొదలుపెట్టి ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా ఉద్యోగం సంపాదించుకుంది. పొద్దున ఇంట్లో అన్నీ అమర్చి పిల్లలని పంపించి భర్తకి బాక్స్ అందించి అతనితో పాటు ఉద్యోగానికి బయలుదేరి సాయంత్రం పిల్లలు ఇంటికి వచ్చే సమయానికి తాను స్కూల్ నుండి వచ్చేసేలాగా చూసుకుంది. భార్యాభర్తల మధ్యన మాటలు తగ్గిపోయి భార్యకి ఏదన్నా పని సాయం కావాలా అని అడగటానికి కూడా మొహమాట పడుతూ మౌనంగా ఉండిపోయాడు చంద్రం. సౌమ్య స్కూల్, ఇల్లు, పిల్లలు, పనులతో కొత్త ఉద్యోగానికి అలవాటు పడుతూ భర్త మనసులో వచ్చిన పరివర్తన తెలుసుకోలేకపోయింది. రోజులు అలాగే గడిచిపోతున్నాయి. సాము ఒకరోకాన సాయంత్రం బస్సు దిగి నడుచుకుంటూ వస్తుంటే దారిలో చంద్రం కనిపించడంతో ఏంటండీ ఈరోజు త్వరగా వచ్చేశారు చాలా రోజుల తర్వాత అంటూ పలకరించింది. చంద్రం నవ్వి తావును పని ముగించుకుని బయటపడ్డాను. నువ్వంటే ఆలస్యమైనట్లుంది ఈరోజు. సౌమ్య అవునండి, పరీక్షలు వస్తున్నాయని టీచర్స్ మీటింగ్ పెట్టారు. దానితో ఆలస్యమైపోయింది. పిల్లలకి ఆకలేస్తుందో ఏంటోనో అంది త్వరగా అడుగులు వేస్తూ. చంద్రం ఒక్కరోజుకి ఏమీ అయిపోరులే. రేపటి నుండి నేను త్వరగా వచ్చేస్తాను. రోజు నువ్వొక్కదానివే ముందర వచ్చేసి కష్టపడుతున్నావు అన్నాడు సౌమ్యతో పాటు అడుగులు కలుపుతూ. సౌమ్య కాళ్ళు ఆగిపోయాయి. భర్త మొహంలోకి ఆశ్చర్యంగా చూసింది. చంద్రం ఆమె చూపులోని భావాన్ని అర్థం చేసుకుని, నిజమే చెప్తున్నాను. ఇదెప్పుడో చెప్పాల్సింది. కానీ అరిచినంత త్వరగా ఈ మాట చెప్పలేకపోయాను. మరి నాకు వంట చేయటమూ రాదు. పిల్లలకి చదువు చెప్పగలిగేంత చదువుకోలేదు. నేనెలా సాయం చేయగలనో తెలీదు. ఏ సాయం చేయగలనో కూడా నువ్వే నేర్పించాలి అన్నాడు నవ్వుతూ. భర్త మాటలకి ఆశ్చర్యంగా నవ్వుకుని ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరేసరికి కిరణ్ హాల్లో కూర్చొని టీవీ చూస్తుండటం గమనించి, ఏంట్రా హోంవర్క్ అయిపోయిందా? టీవీ ముందు కూర్చునిపోయావు? కోపంగా అడిగింది సౌమ్య. చంద్రం లోపలికి వస్తూనే, వాడి మీద ఎందుకు అరుస్తావు సామీ? చేసేసి ఉంటాడ్లే. ఏరా కిరణ్, నాన్న రేపు సెలవు కదా, రేపు చూసుకోవచ్చులే. అమ్మ ఎలాగో టీవీ చూడనీయదు కదా, అందుకే లేనప్పుడు పెట్టాను నవ్వుతూ చెప్పాడు. కొడుకుని సమర్థించి అతని జవాబు విని భార్య ముందర గతుక్కుమన్నాడు చంద్రం. సాబుదగ్గవి కొడుకుని కోసంగా చూసి ఏమీ మాట్లాడలేక అదేం చేస్తుంది అంటూ ఫ్రెష్ అవ్వటానికి లోపలికి వెళ్ళింది. కూతురు లోపల గదిలో ఉందేమో అనుకుని కిరణ్ ఆకలేస్తుంది, ఏమైనా చెయ్యొచ్చు కదా అన్నాను. అందాకటి నుండి వంటింట్లోనే ఉంది. తినటానికి ఏమీ అయ్యలేదు కానీ గిన్నెలన్నీ కింద మీద పడేస్తుంటుందా? సౌమ్య వంటింట్లో ఏం చేస్తుందిగా, నువ్వు సాయం చేయొచ్చు కదా దానికి పని అప్పచెప్పే బదులు స్వాతికి అంది మొహం కడుక్కుంటూ. అబ్బాయిలు వంటింట్లోకి వెళ్ళారేంటి, నేనెందుకు చేస్తాను అన్నాడు సీస్ హాగర్లుగా. తండ్రిలాగే మాట్లాడుతున్న కొడుకును చూసి ఏమనాలో తెలియక కోపాన్నంతా అణుచుకుని స్వాతి అంటూ మళ్ళీ అరిచింది. స్వాతి ఏంటమ్మా అని అంటే గట్టిగా అడిగింది వంటింట్లోంచి. కూతురు గొంతులో వణుకు విని సోఫాలో కూలబడిన చంద్రం అనుమానంగా వంటింట్లోకి వెళ్ళాడు. చెయ్యి కాలటంతో దానికి మందు రాసుకుంటూ తండ్రిని చూడగానే కంగారుగా చెయ్యి వెనక్కి పెట్టుకుంది స్వాతి. చంద్రం అది చూసి, స్వాతి ఎలా కాలింది? సౌమ్య రా ఇటు త్వరగా, దీనికి చూడు చెయ్యి కాలింది అని చెప్తూనే కూతుర్ని హాల్లోకి తీసుకొచ్చి ఆమె చేతిలో మందు తీసి రాశాడు. సౌమ్య అయ్యయ్యో ఎలా కాలిందమ్మా, వంటింట్లోకి ఎందుకు వెళ్ళావు అంది వస్తున్న దుఃఖం ఆపుకొని. స్వాతి పర్వాలేదమ్మా, రోజు నువ్వే చేస్తున్నావు కదా, కూర చేసేస్తే నీకు పని తక్కువ అవుతుందని మొదలుపెట్టాను. ఇంతలో తమ్ముడు ఆకలేస్తుందన్నాడని ఏమైనా ఉన్నాయేమో అని చూస్తుంటే కూర ఎక్కువ మంట మీద పెట్టి ఉండటంతో మాడిపోతుందని హడావిడి పడడంతో గిన్నె కింద పడిపోయింది. అది తీస్తుంటే కాలింది. నీకు ఎందుకే ఇవన్నీ, నేనొచ్చి చూసుకుంటాను కదా, ఆకలేస్తే బిస్కెట్లు తినొచ్చుగా, చూడు ఎలా కాలిందోను అంది బాధగా. తమ్ముడు బిస్కెట్స్ వద్దు అన్నాడు కిరణ్. పిలవచ్చు కదా కాలినప్పుడు అని అనగానే సౌమ్య కోపంగా చూసి ఏమీ మాట్లాడలేదు. కానీ చంద్రంకి అంత ఓపిక లేక లేచి వెళ్ళి కొడుకు మీద చెయ్యి ఎత్తబోయి మధ్యలోనే ఆగిపోయాడు. ఎప్పుడు కోప్పడని తండ్రి చెయ్యి లేపేసరికి కిరణ్తో పాటు అందరూ నిర్ఘాంతపోయారు. చంద్రం, ఇది సౌమి నువ్వు చేయవలసినది. ప్రతిదానికి ఇంత కళ్ళేసుకుని కోసంగా చూస్తే సరిపోదు అని సౌమ్యతో గట్టిగా అని కొడుకుతో ఏంట్రా అంటున్నావు?
పిలవాలా? నిమ్మ పక్క గదిలో గిన్నెల చప్పుడు వినిపిస్తున్నప్పుడల్లా ఏం జరుగుతుందో అని లేచి వెళ్ళి చూడకుండా మీద పడేస్తుంది అని చెప్తున్నావ్. వాళ్ళు వండి పెడితే తినటానికి లేని సిగ్గు వంటింట్లోకి వెళ్ళటానికి వండటానికి వచ్చిందా? అరిచాడు చంద్రం. సౌమ్య ఏవండి? ఏవండి? అని ఏదో చెప్పబోతుంటే ఆమెను మాట్లాడనీయకుండా చంద్రం ఏంటి మీ ఆడోళ్ళు స్త్రీకి సమాన హక్కులు కావాలి, స్వాతంత్రం కావాలి అంటారు. ముందు ఇంట్లో మగపిల్లలని వేరు చేసి చూడడం మానేసి కూతురికి ముక్క సమానంగా పనులు చేసుకోవడం నేర్పిస్తే దేశం దానంతటా అదే బాగుపడుతుంది. నిన్న నేను ఈరోజు ఏడు ఇప్పుడిప్పుడే నా కళ్ళు తెరుచుకుంటున్నాయి. వాడి కళ్ళు కూడా అహంకారంతో పూర్తిగా మూసుకుపోయేలోపు చేర్పించకపోతే నీలాగే రేపు వాడి భార్య కూడా బాధపడుతుంది. నాకసలు ఎందుకు కోపం వచ్చిందో వాడికి అర్థమయ్యేలా చెప్పు అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. భర్తలో వచ్చిన మార్పు చూసి సౌమ్య చాలా సంతోషపడింది. కిరణ్, అక్క కూడా నీతో పాటు స్కూల్ నుంచి వచ్చింది కదా. నువ్వు ఇక్కడ కూర్చొని అరిచే బదులు వంటింట్లోకి వెళ్ళి నీకు కావాల్సిన తీసుకుంటే అది కంగారు పడేది కాదు, చెయ్యి కాల్చుకునేది కాదుగా. అందుకే నాన్నకు కోపం వచ్చింది. అయినా ఇంట్లో పనులు చేసుకోవటంలో తప్పేంటిరా? రేపు నీకు వేరే ఊళ్ళో ఉద్యోగం వస్తే ఎవరు వచ్చి చేస్తారు? నువ్వే చేసుకోవాలి. పని నేర్చుకుంటే తప్పేమీ లేదు. ఆడవాళ్ల పనులు మగవాళ్ల పనులు అని వేరేగా ఉండవు. నాన్న కోపడ్డారని బాధపడటం కాదు, ఎందుకు అలా చెప్పారో అర్థం చేసుకో. వెళ్ళి అక్కకి సారీ చెప్పు. ఇంకెప్పుడు అలా మాట్లాడకు కిరణ్. సారీ అక్క, అమ్మ సారీ అని కొడుకు చెప్పగానే తనని దగ్గరికి తీసుకుని ఓదార్చి త్వరగా వంట ముగించింది సౌమ్య. ఏవండి భోజనానికి రండి, వంట అయిపోయింది అంది మంచం మీద పడుకొని ఉన్న భర్త దగ్గరికి వెళ్ళి. చంద్రం ఆకలిగా లేదు సౌమి, మీరు తినండి అని అన్నాడు బొంగురుపోయిన గొంతుతో. సౌమ్య భర్త పక్కన కూర్చొని ఏమైందండి అలా ఉన్నారు? వాడిని కోప్పడి మీరు బాధపడుతూ కూర్చున్నారా? వాడు బాగానే ఉన్నాడు. లేండి ముందర, పిల్లలు కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు. చంద్రం లేచి కూర్చొని సౌమ్య చెయ్యి పట్టుకుని నన్ను క్షమించు సౌమి, నేను చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. నా వల్లనే వాడు కూడా ఇలా తయారయ్యాడు, నాలా తయారయ్యాడు. సౌమ్య బావా, మన మధ్యన క్షమాపణలేంటి అని అతని చేతి మీద చెయ్యి వేసి అతని కళ్ళలోకి ప్రేమగా చూసి పద పిల్లలు కూర్చొని ఉన్నారు అంటూ భర్తని బలవంతంగా భోజనానికి తీసుకుని వెళ్ళింది. భోజనం చేస్తూ చంద్రం, రామి నీకు రేడియో జాకీగా చేయడం చాలా ఇష్టం కదా, దాంట్లోనే చూసుకోకుండా టీచర్గా ఎందుకు చేరావు? అప్పుడేదో అవకాశం వచ్చింది కదా, అక్కడే మళ్ళీ కనుక్కోవాల్సింది. భర్త తన ఉద్యోగం గురించి మొదటిసారి అడగడం గమనించి సౌమ్య చాలా ఆనందపడింది. అది చాలా దూరం, వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. ఈ బొజైత్ మీటింగ్ వీటిన లేట్ అయిపోతుంది. కానీ లేకపోతే పిల్లలు వచ్చే టైంకి నేను వచ్చేస్తున్నాను కాబట్టి ఇదే వీలుగా ఉంది. స్వాతి, అమ్మా మాకు చెప్తావుగా మనకి నచ్చినది చెయ్యాలి అని. మరి నువ్వెందుకు చేయవు? మేము ఒక్కళ్ళము ఉండగలము, పర్వాలేదు. ఇంట్లో నేను హెల్ప్ చేస్తాను. కిరణ్ అవునమ్మా, నేను అక్క ఇంట్లో ఉండగలము. సౌమ్య చూశానుగా ఎంత బాగా ఉండగలరో. నువ్వు చదువు మానేసి టీవీకి అతుక్కుపోతావు. అదేమో చేతులు కాల్చుకుంటుంది. ఏమీ అవసరం లేదు. కిరణ్ నేను చదువుకున్నాకే టీవీ చూస్తానులే, ప్రామిస్. అక్క నీకు హెల్ప్ చేస్తుంది, నేను అక్కకి హెల్ప్ చేస్తాను. నీకు నచ్చిన జాబ్ చెయ్యి, మా కోసం మానేయకు అన్నాడు బతిమాలుతూ. సౌమ్య పిల్లల మాటలకి నవ్వుతూ మీరు అంత పెద్దవాళ్ళు అయిపోయారా, చూద్దాంలే, మళ్ళీ అవకాశాలు వచ్చినప్పుడు చూద్దాము. ఆ రోజు రాత్రి సౌమ్య గదిలోకి వచ్చి బావా మజ్జిగ అడిగావుగా, తాగేసి పడుకో అని చంద్రాన్ని లేపింది. చంద్రం లేవకపోయేసరికి రెండుసార్లు పిలిచి అతనికి నిద్ర పట్టిందేమో అని వెళ్ళబోతుంటే చంద్రం లేచి వెళ్ళిపోతావేం ఇయ్యకుండాను అంటూ ఆమె చేతులని గ్లాస్ని అందుకున్నాడు. సౌమ్య పడుకున్నావేమో అనుకున్నాను. చంద్రం ఎన్ని రోజులయిందో సౌమి నువ్వలా పిలిచి, అలా పిలుస్తుంటే వినాలనిపించే పలకలేదు అన్నాడు మజ్జిగ గ్లాస్ని పక్కన పెట్టి. ఆమె కళ్ళలోకి చూసి నువ్వు ఏవండి అని పిలుస్తున్నప్పుడల్లా నేను నిన్ను ఎంత బాధ పెట్టానో తెలిసింది. నన్ను దూరం పెట్టేశావు. సౌమ్య నా భర్త నన్ను గౌరవించాడని కోరుకున్నాను. నీ మీద ప్రేమ తగ్గిపోయి కాదు బావా. నా బాధ పంచుకునే నువ్వే నన్ను బాధ పెడితే నేనెవరితో చెప్పను. ఇంకా కళ్ళేసుకుని చూడడం కాదు అని ఇందాక అన్నావు. అదే నోరు విప్పి తప్పు అని చేస్తే నోరు చేసుకుని పడిపోతుంది అంటారు. కానీ మేము చెప్పేది వినే ప్రయత్నం కూడా చెయ్యరు. పోనీలే అంటే అన్నావు. నేను చెప్పింది అర్థం చేసుకుంటే అదే చాలు అనుకోవటానికి అది చెయ్యరు. భావం ఉండదు, భయం ఉండదు. సారీ కదా చివరికి మాట పడతాము. చంద్రం ఏమని సమాధానం చెప్పాలో తెలియలేదు. అతని ఇబ్బందిని గమనించి సరేలే అన్నీ సర్దుకున్నాయిగా పద అని వెళ్ళబోయింది. ఆమె చెయ్యి పట్టుకుని ఆపి సౌమి, మన సందు చివర డిపార్ట్మెంట్ స్టోర్లో సాయంత్రం పనికి చేరాను. ఇందాక అక్కడ మాట్లాడి వస్తుంటేనే రోడ్డు మీద నువ్వు కలిశావు. నువ్వు పిల్లల కోసం నీ సరదాలని మానుకోకు. వాళ్ళ బాధ్యత నాది కూడాను. నేను చూసుకుంటాను. ఇదిగో ఇప్పటి వరకు నేను తీర్చిన అప్పులు, అలాగే ఇంకా కట్టవలసినవి అంటూ ఒక డైరీని ఆమె చేతిలో పెట్టాడు. నువ్వు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నావని ఇది చూపించటం లేదు సామి. అలాగే నిన్ను కూడా అప్పుల్లో భాగస్వామిని చెయ్యాలని కాదు. నీ సంపాదన ఏమి చేద్దామనుకుంటున్నావో అది చెయ్యి. అది నీ ఇష్టం. నా భార్యగా నేను సంపాదించే ప్రతి రూపాయి, నేను ఖర్చు చేసేవి, దాచేవి అన్నీ నీకు తెలియాలి అనిపించి చెప్తున్నాను. నేను చెప్పాను కాబట్టి నువ్వు నాకు నీ గురించి చెప్పాలని నేను ఆశించడం లేదు. ఆ ఆలోచన లేదు. చేసిన తప్పుని సరిచేసుకునే అవకాశం ఇయ్యి అన్నాడు బాధగా. సౌమ్య ఏంటి బావా ఇది? చంద్రం ఆ రోజు అక్కతో మాట్లాడినప్పటి నుండి మనమే మీ బాగోలేదు, మీ ఆడవాళ్ళ మనసు చాలా సున్నితంగా ఉంటుందంటారు.
మీరు ఎదురు సమాధానం చెప్పకపోతే మేము గెలిచాము అనుకుంటాం. కానీ మీ మనసులో ఎంత కోపం రగిలిపోతున్నా, బాధల సునామీ ముంచేస్తున్నా భూదేవిలా ఓర్పుగా ఉంటారు. మీ ఓపికకి శతకోటి వందనాలు. సౌమ్య నవ్వి ఇప్పటికన్నా మమ్మల్ని గుర్తించారు అంది వాతావరణాన్ని తేలికపరుస్తూ. అన్నీ సర్దుకున్నాయిగా, ఇంకా పడుకుందామా? చాలా నిద్రొస్తుంది అంటూ కళ్ళు మూసుకుంది. ఎన్నో రోజుల తర్వాత వారి మధ్యన దూరాలు తొలగిపోయి ప్రశాంతంగా పడుకున్నారు. కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి.